హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ నోరూరించే చికెన్ ఫ్రై. ఈ చికెన్ ఫ్రైని ఇంట్లోనే చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఈ చికెన్ ఫ్రైని అన్నంలో కానీ రోటీలో లేదా స్టార్టర్గా అయినా బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రై చేయడానికి ఎలాంటి మసాలాలు ప్రిపేర్ చేయనవసరం లేదు. అంతేకాదు, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఈ న్యూ ఇయర్కి తక్కువ టైంలో స్పెషల్గా ఏదైనా స్టార్టర్ చేయాలనుకుంటే ఈ చికెన్ ఫ్రైని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నోరూరించే చికెన్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా చికెన్ను ఉప్పేసి బాగా కడిగి తీసుకోవాలి. ఉప్పు వేసి కడగడం వలన చికెన్ నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇక్కడ నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను. ముక్కలు కొంచెం చిన్న సైజులో ఉండేటట్టు చూసుకోవాలి, అప్పుడే బాగా ఫ్రై అవుతాయి. దీనికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను ఎక్కువ టైం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చికెన్తో పాటు మళ్ళీ ఫ్రై అవుతాయి కాబట్టి. రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత చికెన్ ముక్కలను వేసుకోవాలి. చికెన్ వేసాక మంటను హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వలన ముక్క సాఫ్ట్గా అవుతుంది. ఇలా రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ప్రతి మూడు నాలుగు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుతూ ఉడికించుకోవాలి. చికెన్ నుంచి వచ్చే నీళ్ళతోనే చికెన్ బాగా మెత్తగా ఉడికిపోతుంది. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుతూ టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే వాటర్ ఇంకిపోయి ఆయిల్ తేలేంత వరకు ఉడికించాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేయాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇప్పుడు కారం కూడా చికెన్ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. చికెన్ ముక్కలు విరిగిపోకుండా ఒక సైడ్ నుంచి కలుపుకోవాలి. కారం వేసి మూడు నిమిషాలు ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చి ముక్కలను వేసి మరొకసారి కలుపుకోవాలి. తర్వాత కొంచెం జీడిపప్పు పలుకులను వేసి కలపాలి. మీరు జీడిపప్పు వేయకుండా కూడా చేసుకోవచ్చు. చికెన్ ముక్కలు పొడి పొడిగా వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చికెన్ బాగా ఫ్రై అయ్యాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలపాలి. చికెన్ ముక్కలకు పట్టేలా ఒకసారి కలుపుకుంటే చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. చివరిగా కొత్తిమీర వేసుకొని మరో రెండు నిమిషాలు కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లే.
మీరు కూడా ఈ టేస్టీ చికెన్ ఫ్రై ఇంట్లో తయారు చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.